హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని Ongole జిల్లా Ongole టౌన్ నుంచి అనిల్ గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని Ongole జిల్లా Ongole టౌన్ నుంచి అనిల్ గారు అయితే పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు విషయం తీసుకుంటే కనుక నెమలి పింగళ అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది రంగు వచ్చేసి నెమలి పింగళ అని చెప్తున్నారు. ఇది మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యం పుంజుగా చెప్తున్నారండి. ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక దీనికి ఎత్తు విషయం తీసుకుంటే ఇరవై మూడుగా ఉంటుంది చెప్తున్నారండి. హైట్ వచ్చేసి ట్వంటీ త్రీగా ఉంటుంది చెప్తున్నారు. బరువు వచ్చేసి మూడు కేజీల పైనే ఉంటుంది చెప్తున్నారండి. త్రీ కేజీస్ అబోవ్గా దీని యొక్క వెయిట్ ఉంటుంది చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే దీని యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక పన్నెండు నెలల వయసు గల పుంజుగా చెప్తున్నారండి. ట్వెల్వ్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఇక ఈ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక ఈ నెమలి పింగళ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే ఐదు వేల రూపాయలు చెప్తున్నారండి. ఐదు వేల రూపాయలు అండి, ఫైవ్ థౌజండ్ రూపీస్ దీని కాస్ట్ చెప్తున్నారు. ఈ ధరలో కొద్దిగా డిస్కౌంట్ అయితే చేస్తామని చెప్తున్నారు. అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న అన్ని ఏరియాస్కి పంపిస్తామని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మీరు డైరెక్ట్గా వెళ్ళి చూసుకుంటే బాగుంటుందని చెప్తున్నారండి. Ongole చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, నచ్చితే దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని మా ఉద్దేశం కూడా. నేనైతే అనిల్ గారి నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారి నెంబర్ని అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసిన అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని, అంటే పుంజులైతే మా ఈ పుంజులు కానివ్వండి, అలాగే వాళ్ళ వారి వద్ద పిల్లలు, విడికాలకు సంబంధించిన పెట్టలు, పెరు ఫస్ట్ జనరేషన్ సంబంధించిన పిల్లలు, అలాగే భీమవరం జాతి రిచ్చివాటం మెట్టవాటం సంబంధించిన పట్టాలు కూడా ఉన్నాయని చెప్తున్నారండి. కాబట్టి మీకు ఏదైనా కావాలనుకుంటే కనుక వాళ్ళు ఫోన్ చేస్తే మీకు డైరెక్ట్గా వాళ్ళు ఫొటోస్ కానీ వీడియోస్ కానీ చూపిస్తారు. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ధరగా ధర మాట్లాడుకొని మీరు తీసుకోవచ్చు ఫ్రెండ్స్. వీరి వద్ద ఎప్పుడు కూడా పిల్లలు, పుంజులు, పట్టాలు, అలాగే పెట్టలు అన్నీ కూడా వీరి వద్ద రెడీగా ఉంటాయని చెప్తున్నారండి సేల్స్ కోసం. కాబట్టి మీరు ఏదైనా ఉంటే కనుక వారితో ఆ నెంబర్ని మీరు కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా మీరే మాట్లాడుకొని వాటిని తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.